హాయ్ హాయ్, మా దగ్గర.
చెప్పు వైషు.
హాయ్ హాయ్,
మేము
మేము బిస్కెట్ ఛాలెంజ్ చేస్తాండా.
ఓకే, స్టార్ట్. తినండి. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి చాక్లెట్. ఎలా ఉంది బిస్కెట్? తినండి తొందరగా. ఎవరు తింటే వాళ్ళకి చాక్లెట్ ఈరోజు, ఓకేనా? చిన్నగా తినాలి. వైషు, నువ్వు ఎక్కడ చదువుతున్నావు? మీ స్కూల్ నేమ్ ఏంటి చెప్పు.
అమేజింగ్ క్రిస్.
అవునా? జున్ను, నువ్వెక్కడ చదువుతున్నావు? ఓకే ఓకే, తినేసి తినేసి చిన్నగా తిను. చిన్నగా తిను.
నేనే విన్నర్.
తినేసావా? Very good, very good,
చూడు.
very good. Vaishnavi గెలిచింది. Very good.